లేదని నా బిడ్డను టార్చర్ చేసింది సాటర్డే రోజు. నా బిడ్డ సూసైడ్ చేసుకుంది. పేరు అఖిల, 10th class చదువుతుంది. శ్రీ చైతన్య అనే పేరుతో పెద్ద ఎడ్యుకేషన్ ఇస్తాం, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తామని చావుల్ని ఇస్తున్నారు. దయచేసి ఇలాంటి స్కూళ్ళల్లో పిల్లల్ని పంపించి పిల్లల్ని చంపుకోమాకండి. తల్లిదండ్రులు నాలాగే ఏడుపు గురిగా కాకండి. ఇవాళ నా బిడ్డ వెంటిలేటర్ మీద ఉంది. ఈ స్కూల్ నా బిడ్డను బతికిస్తుందా? ఫీజు ఇవ్వాలిగా, ఇప్పుడు నేను ఫీజు కడతా, నా బిడ్డను బతికిమను. నా బిడ్డను ఎందుకు తిట్టాలి? అందరి ముందు ఫీజు కట్టకపోతే పేరెంట్స్ ఫోన్ చేయండి, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టండి, పేరెంట్స్ని తిట్టండి. పిల్లలకి ఏం తెలుసు? పసిపిల్లలు బిజినెస్లు చేస్తారా? డబ్బులు సంపాదిస్తారా? స్కూల్ అంటే దేవాలయం అంటారు కదా, దేవాలయం కాదు బిజినెస్. వీళ్ళు డబ్బులు సంపాదించడానికి, పిల్లల ప్రాణాలు తీయడానికి పెట్టింది. శ్రీ చైతన్య, నారాయణ ఇలాంటి స్కూల్ వల్ల ఎంతో మంది పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. జనాలు ఏనండి, ఇలాంటి స్కూళ్ళల్లో వేసుకొని పిల్లగాళ్ళని బలి చేసుకోమాకండి, నాలాగే ఆడమాకండి. ఇలా బిడ్డ వెంటిలేటర్ మీద కొట్లాడుతుంది, వాళ్ళు తిట్టారు.
ఎంత కట్టినామా ఫీజు ఇప్పటికి? ఫీజు ఎంత కట్టినామా ఇప్పటికి?
నాన్న 2 ఇయర్స్ నుంచి చదువుతుంది ఇక్కడనే, 9th class 10th class. Fee మొన్న ఒక 30,000 22,000 పెండింగ్ ఉందంటే ఇచ్చిన, మొత్తం ఒకేసారి పే చేస్తాను. 10 లక్షల లోన్ కూడా పెట్టిన, రేపో మాపో లోన్ వస్తుంది అన్నది, లేదా నా గొలుసులు అమ్మాయిని ఇస్తా అన్న. 2 రోజులు నన్ను అడగండి, మమ్మల్ని ఇబ్బంది పెట్ట. పెళ్ళి ఏమన్నది, అందరి ముందు ఇన్సల్ట్ చేసిందంట, అందరి ముందు తిట్టిందంట, నువ్వు కట్టలేని చేతగాని దానివి, అట్లాంటిది ఎట్లాంటిది అంటే నా బిడ్డ ఇక్కడ నుంచి ఏడ్చుకుంటూ వచ్చింది ఇంటి వరకు. నా బిడ్డ ఇంటి వరకు ఏడ్చుకుంటూ వచ్చి ఇన్సల్ట్ చేస్తున్నాం. నేను కట్టలేను అనుకో, నీకు కడతగా నేను, నువ్వు ఆ టికెట్ మాకు, నాకు పిల్లగాళ్ళకి నువ్వు టీసీ మాకు ఇవ్వకోకుండా అప్పుడు నేను ఫీజు కట్టుకుంటా. నా బిడ్డతో ఎందుకు, నా బిడ్డని ఎందుకు తిట్టాలా? ఏదో తప్పు చేసిన అలాగా తిట్టి అందరి ముందు ఇన్సల్ట్ చేసిందంట. ఇలా నా బిడ్డ ఉరేసుకుంది.
ఎప్పుడు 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 చేసుకున్నారు?
ఇది జరిగింది సాటర్డే జరిగింది. నిన్న మార్నింగ్ ఏ వేసుకుంది స్కూల్ బొమ్మంటే ఆమె ఫీల్ అయింది. అది ఆమె తిడుతుంది, నన్ను ఇబ్బంది పెడుతుంది అని చెప్తుంది. ఏం ఫీజుల గురించి పిల్లల్ని టార్చర్ పెడతాను, మీరు ఎంత పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది? పేరెంట్స్కు అడగండి, పేరెంట్స్ బాధ్యత. పేరెంట్స్ మేము తీసుకొచ్చి మీ ఫీజులు ఉంటాయి, మీది బాధ ఉంటుందని తెలుసుకొని మేము వేసినాం కాబట్టి మాది రెస్పాన్స్. పిల్లలతో ఫీజులతో పని ఉంది, పిల్లలు కడతారా?
కంప్లైంట్ ఇచ్చిరామా ఏమన్నా?
పిల్లలు మే ఎస్ఐ వచ్చిండు పొద్దున మార్నింగ్ రాసుకుండు. దయచేసి ఇలాంటి స్కూళ్ళల్లో పిల్లల్ని వేసి పిల్లల జీవితాలు నాగం చేయమాకండి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళ వల్లనే ఎంతో మంది తల్లులకు కడుపు కోత మిగులుస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళ స్కూళ్ళ వల్లే ఎంతో మంది పిల్లలు ఆగమైపోతున్నారు. మాలాంటి వాళ్ళు నార్మల్ స్కూల్లో చదివి సరిగ్గా చదవలేదని శ్రీ చైతన్య అయితే మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంది, పిల్లలు మంచిగా చదువుతారంటే ప్రాణాలు తీస్తున్నారు, పిల్లల ప్రాణాలు వద్దండి.
ఇంతకుముందు ఏమైనా ఫోన్లు ఇచ్చిరా అండి మీకు?
మా హస్బెండ్ ఫోన్ చేస్తే కూడా చెప్పిండంట, నాకు పర్సనల్ లోన్ శాంక్షన్ అవుతుంది, నేను ఒకేసారి ఎట్ ఏ టైం ఎంత ఫీజు ఉన్నా అంత ఇస్తాడండి. ఆయన డబ్బుల గురించి కూడా బాలరాజు కన్నీ తెలుసు, మేము బాలరాజుతో ఫోన్ మాట్లాడతాం. డీన్ బాలరాజు ఉంటాడు.
ఏమంటారమ్మా ఇప్పుడు పోయి
స్కూల్ వాళ్ళు నాకు ఎవరు రెస్పాన్స్ కాలేదు ఇంతవరకు. నాకు ఎవరు ఫోన్ చేయలేదు, ఎవరు రెస్పాన్స్ కాలేదు ఇంతవరకు అయితే. ఎవరు చెప్పలేదు నాకు, ఎవరు రెస్పాన్స్ కాలే. ఫీజు గురించే ప్రిన్సిపాల్ తిట్టిందని మా ఇంట్లో పనిచేసే ఆమెకు చెప్పింది, నాకు చెప్పింది. నా బిడ్డ 2-3 రోజుల నుంచి ఏడుతుంది ఫీజు గురించి అని. అప్పటికి బాలరాజు ఫోన్ చేసినాం, అంటే మీ పాపనే కదండి, ప్రతి పాపని టార్చర్ పెట్టింది ఆ మేడము, అదొక సైకోదని కూడా నాతో చెప్పిండు బాలరాజు.